అమ్మవారి గుడిలో వెండి సింహాలు కొట్టేశాడు ఇదే వెల్లంపల్లి సీను. వెండి సింహాలు ఇదే పోలీస్ కమిషనరు కనీసం పట్టించుకుని కూడా పట్టించుకోలే, ఏమైపోయినా కూడా సింహాలు తెలియదు. అలాగే అమ్మవారి గుళ్ళో భక్తులు ఇచ్చినటువంటి విలువైన ఆభరణాలు, వజ్రాలు, నెక్లెస్లు అవి కూడా మాయమైపోయినాయి. దాని మీద కూడా ఇంతవరకు ఎంక్వైరీ లేదు. కొట్టేసిన వెల్లంపల్లి సీను మీద ఎంక్వైరీ లేదు, కేసు లేదు. అనేకమైనటువంటి దర్గా భూములు ఇదే వెల్లంపల్లి సీను దర్గాలో అధికారులు పెట్టుకొని భూముల్ని తారుమారు చేశాడు భవానీపురంలో. ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రముఖంగా వచ్చినాయి. దాని మీద చర్యలు లేవు. అంటే ఒక దొంగను తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ దొంగల పార్టీ ఒక దొంగను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అక్కడ పనికిరాని చెత్త, పశ్చిమ నియోజకవర్గ చెత్తని సెంట్రల్ నియోజకవర్గాన్ని తోసి ఇక్కడ ఇతన్ని ముద్ర కొట్టి వదిలేశారు. డబ్బు సంచులు వేసుకుని ఓపెన్గా తిరుగుతూ ఉన్నాడు పబ్లిక్గా. ఇతనితో పాటు రౌడీ షీటర్లు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, నగర బహిష్కరణకు ఉన్న వాళ్ళు అందరికీ పర్మిషన్ వచ్చేసినాయి. నిన్న ఒకేసారి పశ్చిమ నియోజకవర్గానికి మున్సిపల్ అధికారుల్ని, మున్సిపల్ స్టాఫ్ని దాదాపు డెబ్బై మందిని సింగిల్ టైం ట్రాన్స్ఫర్ చేశారు పశ్చిమ నియోజకవర్గం నుంచి సెంట్రల్ నియోజకవర్గానికి. ఈ చరిత్రలో ఎప్పుడు విజయవాడ నగరపాలక సంస్థ పుట్టినాక ఎప్పుడూ లేదు ఇలాంటి ట్రాన్స్ఫర్, ఇదే ఫస్ట్ టైం. అంటే ఏ విధంగా ఆడుతున్నారు అధికారులు, అధికార పార్టీ చేతుల్లో తోలుబొమ్మల్లాగా ఏ విధంగా అధికారులు ఆడుతూ ఉన్నారో అర్థమవుతా ఉంది.